Good morning friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్ దగ్గర ఉన్నాం. లైట్గా వర్షం పడ్డది, నైట్ కూడా వర్షం పడ్డది. కొంచెం తడి తడిగా ఉంది మార్కెట్ అంతా, బురద బురదగా ఉంది. రేట్స్ ఎలా ఉన్నాయి ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. ఈరోజు ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం. ఇవి అయితే ఈరోజు పచ్చి బొప్పాకాయ ఎనిమిది రూపాయల నుండి నడుస్తుంది, ఎనిమిది రూపాయల నుండి పది రూపాయలు నడుస్తుంది హోల్సేల్ గుడిమల్కాపూర్ వెజిటేబుల్ మార్కెట్లో.
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.
బెండకాయ మాల్ చాలా ఎక్కువ ఉంది, పది రూపాయలకే ఇస్తున్నారు.
బెండకాయ బెండకాయ పది రూపాయలు, పది రూపాయలు.
టెన్ రూపీస్ ఓన్లీ ఈరోజు. బ్యాగ్ అయితే ఎంతనా? యాభై కేజీలా?
అరవై కిలోలు ఉంటాయి. అరవై కిలో, ముప్పై కిలోలు ఉంటాయి.
అరవై కేజీలు, అరవై కేజీ టు పది, ఆరు వందల రూపాయలు బ్యాగ్.
ఓ సాత్ కిలో, సత్తర్ కిలో. ఆరు వందల బ్యాగ్.
కీరా కూడా టెన్ రూపీస్కి ఇస్తున్నారు కేజీ గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్స్క్లూజివ్ విజువల్స్ వస్తూ ఉంటాయి videos. Thanks for watching I VenkatUday YouTube channel. ఈరోజు చూడొచ్చు మార్కెట్లో మాల్ ఎలా ఉందన్నది ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. షాప్ నెంబర్స్ కూడా కనబడుతున్నాయి. మాల్ అంతా మార్కెట్ అంతా బిజీ బిజీ నడుస్తుంది ఈరోజు. ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఉన్నాయి. నిన్న అమావాస్య కావడంతో సండే అంతా బిజీ, నిన్న అసలు మార్కెట్ బంద్ ఉంది. ఈరోజు మండే అయితే ఫుల్ బిజీ ఉంది. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం హోల్సేల్ గుడిమల్కాపూర్ మార్కెట్లో. ఒకరోజు మార్కెట్ బిజీ ఉంటే చాలా టైట్ అయిపోతుంది మార్కెట్ అంతా, చూడొచ్చు.
నా పేరు Sangameshwar, shop number thirty five, Gudimalkapuram market, wholesale market. సొరకాయలు రెండు వందల రూపాయలు బ్యాగ్, రెండు వందలు.
రెండు వందల బ్యాగ్
ఇది ముప్పై ఐదు రూపాయలు కేజీ.
ముప్పై ఐదు కేజీ.
బినీస్ ముప్పై రూపాయలు. ఇక్కడ అక్కడ అది ఎగ్గి తీసేసి
అందుకే చెప్పండి బ్యాగ్ ఎట్లా?
ముప్పై రూపాయలు
ముప్పై రూపాయల లెక్క కేజీ. కేజీ ఎన్ని కేజీలు ఉంటుంది?
కేజీ. ఇది యాభై అరవై కిలో ఉంటుంది.
యాభై అరవై. ఇవి బ్యాగ్
ఇది నూట పదిహేను కేజీలు రెండు వందలు గుత్తా.
రెండు వందలు గుత్తాయి. దోసకాయ
దోసకాయ పది రూపాయల కిలో.
పది రూపాయల కిలో.
ఇది ఇది పన్నెండు రూపాయలు.
పన్నెండు. ఇది స్వీట్ కార్న్ కదా, చెప్పాలి మనం స్వీట్ కార్న్.
స్వీట్ కార్న్
అది గుమ్మడికాయ పదిహేను రూపాయలు ఈరోజు.
గుమ్మడికాయ పదిహేను రూపాయలు.
టమాటా చేతి చేసుకో ఇట్లా తీసుకోవాలి చూపించాలి.
టమాటా వెయ్యి రూపాయలు. నెంబర్ వన్ టమాటా వెయ్యి రూపాయలు. ఇక చూడు ఎట్లా షేపులు లేకున్నాయి, వెయ్యి రూపాయలు.
మన లోకల్ మాలనా?
లోకల్ కాదు, ఇది ఇక్కడ ఛత్తీస్గఢ్ది.
ఛత్తీస్గఢ్ది.
ఎట్లా ఇస్తారు రేటు?
వెయ్యి రూపాయలు బాక్స్, వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు బాక్స్. ఇరవై ఐదు కేజీలు ఉంటుందా?
ఇరవై ఐదు కేజీ, ఇరవై ఆరు కేజీ ఉంటుంది.
అది అవుతుంది నెంబర్ వన్ సేమ్ రేట్ బెంగళూరు.
అది కూడా సేమ్ రేట్, బెంగళూరు టమాటా సేమ్ రేట్ వెయ్యి రూపాయలు.
మన దగ్గర ఏమేమి దొరుకుతుంది?
టమాటా ఉంది, కీరా ఉంది, క్యాబేజ్ ఉంది, బీరకాయలు ఉన్నాయి, క్యాబ్ బినీస్ ఉంది, చాలా ఐటమ్ ఉన్నాయి. ప్రతి ఐటమ్ హోల్సేల్గా ఇస్తాము, మంచిగా ఉంది.
రేటు కూడా తగ్గిస్తారు. బల్క్లో తీసుకుంటే
రేట్ కూడా తక్కువ రేట్, తక్కువ రేట్లు ఇస్తే బల్క్లో తీసుకుంటే తక్కువ రేట్ ఇస్తాం. ఎక్కడైనా ఉంటే కూడా మంచి డబ్బులు ఇస్తామంటే పంపిస్తాం కూడా, ఆ డెలివరీ కూడా ఇస్తాం.
షాప్ నెంబర్ ఒకసారి. డెలివరీ కూడా ఉంది, హోమ్ డెలివరీ కూడా.
నంబర్ ఇచ్చి కొన్ని కొన్ని చెప్పకుండా ఎక్కువ చెప్తే పంపించేస్తాం.
బల్క్ ఎక్కువ తీసుకుంటే
అమౌంట్ గూగుల్ పే చేస్తే డబ్బు పంపించేస్తాం.
చూడొచ్చు, ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఈరోజు అయితే. ఫుల్ వెహికల్స్ ఉన్నాయి. నిన్న బంద్ ఉండే, సండే మార్కెట్ అమావాస్య నిన్న. సో విజువల్ చూడొచ్చు, ఈరోజు ఫుల్ బిజీగా ఉంది మార్కెట్, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. చూడ బిజీ, చాలా బిజీగా ఉంది మార్కెట్, ఫుల్ రద్దీగా ఉంది. మబ్బు మబ్బులుగా ఉంది వాతావరణం అంతా. చూడొచ్చు విజువల్, ఎక్కడ చూసినా ఫుల్ బిజీ బిజీ ఈరోజు మార్కెట్ అంతా. నాలుగు వందల రూపాయలు కవర్ ఇక్కడ. కేజీ అయితే పచ్చిమిర్చి పది రూపాయల నుండి ఇరవై రూపాయలు నడుస్తుంది ఈరోజు మార్కెట్లో. క్వాలిటీని బట్టి ఉంటుంది rate. Twenty rupees, two హండ్రెడా? Two hundred rupees ఇస్తున్నారు ఇది బ్యాగు. చూడొచ్చు, నూట యాభైకి ఇస్తున్నారు బ్యాగ్. ఇది పది నుండి పన్నెండు కాయలు ఉంటాయి. కాలీఫ్లవర్ గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఈరోజు ఎక్స్క్లూజివ్ రేట్లు తొమ్మిది వందల రూపాయలు. నెంబర్ వన్ క్వాలిటీ టమాటా చూడవచ్చు మీరు, ఎక్స్క్లూజివ్గా క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. ఈ ట్వంటీ ఫైవ్ కేజీస్ బాక్స్ ఇది నైన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు. ఇవి ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నారు. సెకండ్ క్వాలిటీ ఇది, ఇది కూడా బాగుంది క్వాలిటీ, అది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది క్వాలిటీలో. ఇది పది రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు బెండకాయలు. పది రూపాయలకే ఇస్తున్నారు బెండకాయలు. చూడవచ్చు ఈరోజు ఫుల్ డల్. తీయనా రెండు చేతులు తీసుకో, రెండు తీసుకో, చేతులు తీసుకో, ఇట్లా తీయనా?
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.
అది బిజీగా నడుస్తుంది మార్కెట్ ఎర్లీ మార్నింగ్. మాల్ కూడా ఎలా ఉంది చూడొచ్చు. వాతావరణం కూడా కొంచెం మబ్బుగా ఉంది, మేఘావృతమై. విజువల్స్ మొత్తం చూడొచ్చు. ఆలు ఈరోజు ట్వంటీ ఎయిట్ రూపీస్ కిలో ఇస్తున్నారు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. ఫ్రెష్ మాలు, నెంబర్ వన్ క్వాలిటీ చూడొచ్చు. వర్షం వల్ల కొంచెం తడిసింది. ఇవైతే ట్వంటీకి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఇవైతే ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నారు కేజీ. క్వాలిటీ చూడొచ్చు, క్వాలిటీలో ఫరక్ ఉంటుంది, క్వాలిటీ వైజ్ రేటు కూడా ఉంటుంది.
के रेटा है करेला हमारे पास पंद्रह किलो का है साढ़े चार सौ रुपये, यानी तीस रुपये किलो के हिसाब से पड़ा। दस किलो का कवर रहता है ये, दस किलो का कवर क्या है तीन सौ रुपये, दस रुपये तीस रुपये किलो के हिसाब से पड़ा, तीन सौ रुपये रेट है इसका करेले का, काकर का। मिर्ची है साढ़े तीन सौ रुपये, काली मिर्ची। कद्दू दो सौ रुपये, बर्मा ओपन रेट दो सौ रुपये है कद्दू। आज का रेट ज़रा पानी पड़ने से पानी पड़ने से माल क्या था गिराक क्या है लेट आया, अब शुरू हो रहा है गिराक। माल भी अच्छा आया, कल अमास थी, मंडी बंद थी, आज गिराक शुरू हो गया फिर से।
ఆలు దిగుతుంది మార్కెట్ చూడొచ్చు, ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఈరోజు. నిన్న మార్కెట్ బంద్ ఉండే, సండే అమావాస్య రోజు ఫుల్ రద్దీ ఉంది ఈరోజు అయితే మార్కెట్. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఫ్రెష్ మాలు చూడొచ్చు. చిక్కుడుకాయలు సిక్స్టీకి ఇస్తున్నారు. నేతి బీరకాయ అయితే ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు కిలో.
ఇరవై రూపాయల కిలో
గోకరకాయ ఇరవై రూపాయలకి ఇస్తున్నారు ఇక్కడ చూడొచ్చు మీరు. షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నా. ఈ షాప్ దగ్గర ఏం మాల్ ఉంది, రేట్లు ఎలా ఇస్తున్నారు అనేది చూపిస్తున్నా. ఢిల్లీ గాజు రేట్
ఢిల్లీ గాజర్ ఇది ఇది నెంబర్ వన్ క్వాలిటీ. ఇది నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు. ఇది సెకండ్ క్వాలిటీ, ఇది ఇరవై ఐదు ముప్పై, ఇరవై నుంచి.
ఇరవై ఐదు నుండి ముప్పై. బెండకాయలు చెప్పు.
బెండకాయలు ఇవి పదిహేను రూ పదహైదు రూపాయలు, ఇది పదిహేను రూపాయలు.
పదిహేను పదిహేను రూపాయలు కిలో.
మంచి second quality, number one quality ఇరవై రూపాయలు ఇవాళ.
అక్కడ ఉందా? అదే ఇరవై రూపాయలు. ఈరోజు అయితే ట్వంటీ ఫైవ్ లెక్క ఇస్తున్నారు కేజీ, ట్వంటీ ఫైవ్ కేజీ బీరకాయలు, తాజా బీరకాయలు చూడొచ్చు. ఇవైతే గోరుచిక్కుడు ఈరోజు థర్టీ రూపీస్కి ఇస్తున్నారు. హోల్సేల్ మార్కెట్లో బార్గెన్ చేస్తే తగ్గుతుంది, బల్క్లో తీసుకోవాలి. చెప్పండి మీ పేరు చెప్పండి.
సార్ ఇప్పుడు రేట్లు ఎక్కువైనప్పుడేమో రేట్లు ఎక్కువైనాయి అంటారు, అప్పుడే రేట్లు ఎక్కువైనాయి సార్. ఇప్పుడు అడిగేటోళ్ళు లేరు సార్ కూరగాయలు. ఇప్పుడు బెండకాయ ఉంది పది రూపాయలు అడిగేటోళ్ళు లేరు, గోకరకాయ ఉంది పదిహేను రూపాయలు అడిగేటోళ్ళు లేరు, వంకాయలున్నాయి ఐదు రూపాయలు, వంకాయలు ఐదు రూపాయలు అడుగుతారు, ఐదు రూపాయలు పది రూపాయలు. రైతుకి ఏం మిగులుతుంది సార్? ఏం చేస్తాం? రేట్ ఎక్కువైనప్పుడు మీరు అప్పుడే టీవీలలో వస్తారు, రేట్లు ఎక్కువైనాయి వంద రూపాయల కిలో టమాటా, వంద రూపాయల కిలో టమాటా అంటారు. ఏమున్నాయి సార్ రేట్లు? ఎవరు అడిగేటోళ్ళు లేరు సార్ కూరగాయలు అయితే.
లాస్ అంత లాస్ లాభం
మొత్తం ఇక కూరగాయలు రేట్లు ఉంటేనే బాగుంటుంది సార్, రేట్లు లేవు ఇప్పుడు ఇప్పుడు పొజిషన్లో.
నీకు అంటే ఎట్లుంది ఇప్పుడు బిజినెస్ ఎట్లా ఉంది?
బిజినెస్ రేట్లు తక్కువనే సార్, అంతే, ఇక ఏం లేదు, బిజినెస్ మామూలుగా ఉంది.
లాభం రాడా లాభం రాడు అంతే కదా. పేరు పేరు పేరు
సుభాష్.
ఇది లూజ్ ఇరు ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నాము, టోకు అయితే ఇరవై రూపాయలు బస్తాలు.
ఒక మందేనా?
చామగడ్డ మందే ముప్పై రూపాయలు కిలో.
ముప్పై రూపాయలు కిలో ఇస్తుంది.
క్యారెట్ కూడా ముప్పై రూపాయలు కిలో. ఆ చిక్కుడు కూడా ముప్పై రూపాయలు, ఆ క్యారెట్ కూడా ముప్పై రూపాయలు. ఇక్కడ ఉన్న ఈ చిక్కుడు కూడా ముప్పై రూపాయలు. అరే చూర క్యారెట్ చూపి చూపి ఆడికి చూస్తాం.
షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నా.
Forty eight numbers.
Mall ఎలా ఉంది? ఇలా గిరాకీ ఎలా ఉంది?
మాల్ ఎక్కువ ఉంది, గిరాకు తక్కువ ఉంది, గిరాకు తక్కువ ఉంది.
గిరాకీ తక్కువ ఉంది. రేటు గిట్టుబాటు ధర
రేట్లు కూడా రేటు గిట్టుబాటు ధర రావట్లేదు.
డల్లే ఉంది.
ఎలా ఉంది మార్కెట్.
ఇక్కడ
Twenty five twenty.
Twenty నుండి ట్వంటీ ఫైవ్ నడుస్తుంది ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నా. ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ ఏం మాల్ ఉంది, ఎలా రేట్లు ఇస్తున్నారు చూపించు. ఈ అరటికాయలు ఎలా చూస్తున్నారు కదా, సైజుని బట్టి ఉంటుంది. టూ హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్ మధ్య నడుస్తుంది ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. ఇది గుత్తా ఇస్తారు. ఇది బ్యాగు ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు బ్యాగ్. ఫార్టీ కేజీస్ పైన ఉంటుంది. నిన్న బంద్ ఉండడం వల్ల ఈరోజు మార్కెట్ అయితే చాలా బిజీగా ఉంది. అంటే వర్షం కూడా పడింది, తడి తడిగా ఉంది. వర్షంలో చూస్తున్నాం ఈరోజు. లైట్గా తుంపర్లు పడుతున్నాయి. స్టార్టింగ్లో పడ్డాయి, ఇప్పుడైతే ఏం లేదు, నార్మల్గా ఉంది వాతావరణం. కాకపోతే సన్ లేడు, క్లౌడీగా ఉంది. మార్కెట్ కూడా బిజీ బిజీగా నడుస్తుంది. చూడవచ్చు మీరు, బ్యాగ్ ట్వంటీ కేజీస్ ఉంటుంది ఇది. అంటే one sixty to two hundred rupees పడుతుంది ఇది. అవైతే అయితే ఫార్టీ రూపీస్. ఇవైతే ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు కిలో హోల్సేల్ మార్కెట్లో. కిలో వైజ్ రేట్లు చెప్తున్నాను నేను. గుత్తా తీసుకోవాలి, లేదంటే మీరు బ్యాగ్ వైజ్ తీసుకోవాలి. అది జోకిస్తారు. బ్యాగు ట్వంటీ కాదు, ఇది only K G twenty. Gudimalkapur wholesale vegetable మార్కెట్లో నెంబర్ వన్ క్వాలిటీ వంకాయలు. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు.
Twenty five to thirty.
Twenty five to thirty నడుస్తుంది ఈరోజు హోల్సేల్ ధరలు ఇవి. అదేవిధంగా బజ్జీ మిర్చి
Twenty twenty five.
Twenty to twenty five నడుస్తుంది. నెంబర్ వన్ క్వాలిటీ చూడొచ్చు మీరు, ఎంత ఫ్రెష్గా ఉంటుందో మాలు. ఇంకోటి కీరా చూడొచ్చు, ఇది టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ అంతే కదా ఈరోజు. ప- పది రూపాయల నుండి పదిహేను రూపాయలు కేజీ నడుస్తుంది ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. ఎప్పుడైనా వచ్చి తీసుకెళ్ళచ్చు. హోల్సేల్ ధరలు ఉంటాయి, రేట్లు తగ్గించి కూడా ఇస్తారు. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కేజీ కానీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో హోల్సేల్ రేట్స్ గుడిమల్కాపూర్. చూడొచ్చు, ఫ్రెష్ మాల్ ఇది. Capsicum fifty rupees only. ఏనా బజ్జి మిర్చి thirty five rupees K G ఇస్తున్నారు. ఈ బ్యాగ్ కాదు, ఇది ఓన్లీ కేజీ రేట్లు. మీరు బ్యాగ్ కావాలంటే జోకిస్తారు. బీన్స్ ఈరోజు థర్టీ టూ రూపీస్కి ఇస్తున్నారు, ముప్పై రెండు రూపాయలకు. ఫ్రెష్ మాల్ ఉంటుంది గుడిమల్కాపూర్లో హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో చూడొచ్చు. బీట్రూట్ ఇది ఫ్రెష్ మాల్ ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు కేజీ. చూడొచ్చు మీరు హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. ఇది బ్రోకలీ అంటారు, చూడొచ్చు. ఫ్రెష్ మాల్ గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో అరవై రూపాయలకి ఇస్తున్నారు కేజీ. ఆరు వందల రూపాయలు ఈ బ్యాగ్, పది కేజీలు ఉంటుంది బ్యాగ్. నలభై రూపాయలకి కేజీ ఇస్తున్నారు తూరి తూరి ఫలి గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్. ఇవి థర్టీ రూపీస్కి ఇస్తున్నారు ఇవి దొండకాయలు ఫ్రెష్ మాలు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో కేజీ రేట్లు చెప్తున్నాను. ఈ బ్యాగు గుత్తా ఇది ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. రాడిష్, వైట్ రాడిష్ ఇది ఫ్రెష్ టమాటా ఇది, లోకల్ మాల్ ఇది. వెయ్యి రూపాయలకి ఇస్తున్నారు కిలో ఈరోజు. ఫ్రెష్ లోకల్ టమాటా ఇది, ఉమ్, వెయ్యి రూపాయలు బాక్స్, ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటుంది. కద్దు ఇది టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు కేజీ, టూ హండ్రెడ్.
दो सौ रुपये।